telangana లో మనం చూసుకున్నట్లయితే విద్యా సంస్థలకు సంబంధించి, అంటే ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి కొత్త సిలబస్ అయితే రాబోతుందన్నమాట. సిలబస్ అయితే మార్పులు అయితే చేయబోతున్నారు. మనకు చూసుకోవచ్చు, ఉద్యోగ అవకాశాలు పెంచే విధంగా 6 ఏళ్ల తర్వాత ఉన్నత విద్యా మండలి కొత్త నిర్ణయం తీసుకుంది. త్వరలో సబ్జెక్టులు రివిజన్ కమిటీలు అయితే నియమించబోతున్నారు. రాష్ట్రంలో 6 ఏళ్ల తర్వాత డిగ్రీ పాఠ్య ప్రణాళికను సమీక్షించి సో ఇప్పటికీ అవసరమైన తగ్గట్లు మార్చాలని ఉన్నత విద్యామండలి అయితే సూచించిందనమాట. ఇంజనీరింగ్లో విద్యాలయాలు, అదేవిధంగా ఇంజనీరింగ్లో విశ్వవిద్యాలయాలు 3 ఏళ్లకు ఒకసారి రివిజన్ చేస్తూ ఉండగా సాంప్రదాయ డిగ్రీ కోర్సుల సిలబస్ ఏమాత్రం మార్పులు చేర్పులు లేకుండా అయితే ఉంది. సో అందువల్ల విద్యార్థులకు సంబంధించి పరీక్షలు పెట్టాల్సిన అంటే పట్టాలు ఇచ్చి పంపించినా కూడా వారికైతే ఉపయోగం అయితే ఉండట్లేదు. అందువల్ల సాంకేతికతను అయితే మిళితం చేసేలా చూస్తున్నారన్నమాట. రాష్ట్రంలో ఏటా ఇంజనీరింగ్లో దాదాపు 1,00,000 మంది ప్రవేశాలు పొందుతూ ఉండగా BA, BCom, BSc, BBM, BBA, BA, బీసీఏలో 2 లక్షల మంది చేరుతూ ఉన్నారు. ప్రస్తుతం ప్రభుత్వ యూనివర్సిటీ, రెసిడెన్షియల్, ప్రైవేట్ డిగ్రీ కళాశాలలు 1100 వరకు అయితే ఉన్నాయి. వాటిలో 80% ప్రభుత్వ, మరో 20% ప్రైవేటు కళాశాలలు యూజీసీ స్వయం ప్రతిపత్తి హోదా కలిగి అయితే ఉన్నాయన్నమాట. అయితే వీటికి సంబంధించి మనకి సిలబస్ అయితే మార్పు అయితే చేయబోతూ ఉన్నారు. చివరగా 2019లో మార్పు చేశారన్నమాట. అప్పటి నుంచి అయితే మార్చలేదు. ఇప్పుడు ప్రత్యేకంగా దీనికి సంబంధించి నైపుణ్యాలు పెంచడం, కంప్యూటర్ పరిజ్ఞానం అందించడం, ఇంటర్న్షిప్లు ప్రోగ్రాంలు పెట్టడం, ఇవన్నీ అన్నీ కూడా యాడ్ అయితే చేయబోతూ ఉన్నారు. ఇవన్నీ చేసి సిలబస్ అయితే కంప్లీట్గా మార్చబోతున్నారన్నమాట డిగ్రీకి సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.